అభివృద్ధికి నిధులు లేవని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు మాజీ మంత్రి KTR. కొత్తగా మరొకరు గెలిస్తే ప్రజలకు ఏం ప్రయోజనం ఉంటుందని ప్రశ్నించారు.
అభివృద్ధి చేస్తాం. నేను ఒక్క మాట అడుగుతున్నా చెప్పండి. నిన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మహబూబ్నగర్ ఆయన కుల్లా చెప్తున్నాడు, ఆయన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఏమంటుండు, బుడ్డ పైసలేదు, ఊళ్ళో కోత రెండు లక్షలు లేదు, ఐదు లక్షలు లేదు ఎమ్మెల్యేల కాడ, మేము ఉత్తగా పెళ్ళిళ్ళ కోతున్నాం, పేరెంటాల కోతున్నాం, శవాలు ఎక్కడైనా చచ్చిపోయినంటే శవయాత్ర కోతున్నాం తప్ప మా దగ్గర బుడ్డ పైసలు లేదని చెప్తుండు. మరి గెలిచినాక నీ పార్టీ టికెట్ మీద గెలిచిన వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు, వాళ్ళకే దిక్కు లేదు. ఇంకొకటి గెలిస్తే ఇంకొన్ని ఏం చేస్తావు మరి నువ్వు? పక్కన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉంటుంది, గిన్నె జూబ్లీహిల్స్ పక్కన అంటుకునే ఉంటుంది. కంటోన్మెంట్లో గెలిచి సంవత్సరంన్నర కాంగ్రెస్ వాళ్ళు. కంటోన్మెంట్లో అప్పుడు మనకి ఇట్లనే ఉప ఎన్నిక వచ్చింది, మన ఎమ్మెల్యే అమ్మాయి చనిపోయింది లాస్య నందిత, ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ సేమ్ జూబ్లీహిల్స్లో వేసిన క్యాసెటే అక్కడ వేసారు. ఏం చెప్పారు? గెలవంగానే వెయ్యి కోట్లు తెస్తాం, గెలవంగానే మీకు ఆరు వేల ఇండ్లు ఇస్తాం. ఇచ్చిర్రా ఒక ఇల్లన్నా? వెయ్యి కోట్లు వచ్చినాయా కంటోన్మెంట్లో? మరి అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా?
జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని బీఆర్ఎస్ హయాంలో ఎంతో అభివృద్ధి చేశామన్నారు KTR. త్వరలోనే ఆ వివరాలన్నీ వెల్లడిస్తామన్నారు.
ఆయన అభ్యర్థి ఏమో ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి ఏమో నేను రేవంత్ అన్న దగ్గర కూర్చుంటా పైసలు తెస్తా. ఏడికెళ్ళి తెస్తావు? మీరు రేవంత్ అన్ననే బీదర్పులు అరుస్తుండ్రు రోజు, నన్ను ఢిల్లీలో వాడు కాంతలేడు, నేను పోతే దొంగ లెక్క చూస్తుర్రు, చెప్పులు ఎత్తుకపోతాడేమో అని అపాయింట్మెంట్లు ఇత్తలేరు. మరి ఆయనకే దిక్కు లేకపోతే నీకేడికెళ్ళి తెస్తాడు? ఆలోచించరు మీరు. మీరనేమో అభివృద్ధి చేస్తా అని మాట్లాడతాడు, నిలబడ్డా ఆయనే డెవలప్మెంట్ చేసుకుందాం డెవలప్మెంట్ చేసుకుందాం అది కూడా చెప్తాం. పదేళ్లలో జూబ్లీ హిల్స్లో నాలుగు వేల కోట్ల పైచిలకు అభివృద్ధి చేసింది మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రేపో ఎల్లుండో లెక్కతో సహా చెప్తాం. మీరేం చేసిర్రో రెండేళ్లలో మీరు చెప్పుర్రి. రెండేళ్లలో మీరు హైదరాబాద్లో ఏం చేసిండ్రు, తెలంగాణలో ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత ఇచ్చిండ్రు?